అమెరికాలో ఇల్లీగల్గా నివసిస్తున్న వారిని డిపోర్ట్ చేసే కార్యక్రమాన్ని ట్రంప్ ప్రభుత్వం మరింత తీవ్రతరం చేసింది. కాలిఫోర్నియాలో గత రెండు రోజులుగా ఇదే విషయంపై జరుగుతున్న అల్లర్లు, ఘర్షణల ప్రభావం ఈరోజు న్యూయార్క్ మహానగరాన్ని కూడా తాకింది. న్యూయార్క్లో ట్వంటీ సిక్స్ ఫెడరల్ ప్లాజా అనే ఒక భవంతిలో ఇమ్మిగ్రేషన్ కోర్టు, అలాగే మనం ఐస్గా పిలిచే immigration and customs enforcement department కూడా ఉంటాయి. ఈరోజు కోర్టుకి హాజరవ్వడానికి ఒక స్టూడెంట్ వచ్చాడు. వస్తూనే అతన్ని ఐస్ అధికారులు అరెస్ట్ చేశారు. అతనిని బయటికి తీసుకువెళ్లే ప్రయత్నంలో అతని తల్లిదండ్రులు, బంధువులు పోలీసులను అడ్డుకున్నారు. దాంతో ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసులు టియర్ గ్యాస్, లాఠీ చార్జ్ చేసి వారిని చెదరగొట్టడానికి ప్రయత్నం చేశారు. ఇలాంటి సందర్భమే రెండు వారాల క్రితం కూడా ఒక వెనిజువలాకు చెందిన స్టూడెంట్ కూడా ఇటువంటి అనుభవమే ఎదురైంది. అతను కూడా కోర్టుకి హాజరవడానికి వచ్చినప్పుడు ఐస్ అధికారులు అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. గత రెండు వారాలుగా అతనిని జైలు నుంచి విడుదల చేయడం కానీ, అతని కేసు పరిష్కరించడం కానీ జరగలేదు. ఈ స్టూడెంట్ కూడా అదే జరుగుతుంది అన్న భయంతో అతని బంధువులు అడ్డుకోవడంతో ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడి ఆందోళనకారులు భవనం తాలూకు ఫర్నిచర్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. అయితే ఈ ఇద్దరు స్టూడెంట్స్ కూడా ప్రాపర్ లీగల్ స్టేటస్లోనే ఉన్నారు ఈ సమయానికి. ఎందుకంటే ఆ వెనెజువలాకి చెందిన స్టూడెంట్కి ఏమో అతని ఒక టెంపరరీ ప్రొటెక్టివ్ ఆర్డర్ ఉంది. So he is entitled to stay in America for certain period until his case is resolved. ఈ స్టూడెంట్ కూడా అమెరికాలో ఉండడానికి అనుమతి ఉంది. మరి ఐస్ అధికారులు ఎలా వీరిని అరెస్ట్ చేస్తారు అని ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు బయట ఇల్లీగల్గా ఉండేవాళ్ళు ఎవరు కూడా ఇలాంటి కోర్టులకి వాటికి రారు, వాళ్ళు దాక్కుని ఉంటారు. మరి కేసు విషయం జరుగుతూ ఉండగా వాటిని పరిష్కరించుకోవడానికి కోర్టుకు వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు సబబు? ఇది మేధావులు అడుగుతున్న ప్రశ్న.